raama raajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి శివరుద్ర సాధువు గారు ఇచ్చేశారు. వారు బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎన్నో డిజిటల్ మీడియాలో వివిధ కార్యక్రమాలు ప్రచారం చేస్తూ ధర్మాన్ని ఒకవైపు నడిపిస్తున్నటువంటి మహాజ్ఞాని. నమస్కారం గురువుగారు.
మిత్రమా నమస్కారం శంకరా.
గురువుగారు, మీ గురించి చాలా విన్నాను గురుగారు, చూశాను మాధ్యమాల్లో ఎన్నో ఎపిసోడ్లు చూశాను. మీరు మామూలుగా పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఎన్నో లక్షలు సంపాదిస్తున్న అది వదిలేసి ఈ ఆధ్యాత్మిక ఈ స్రవంతిలోకి మీరు ఏ విధంగా వచ్చారు? అది మా raama raajyam TV ప్రేక్షకులు వివరించండి గురుగారు. మీ కుటుంబ నేపథ్యం గురించి, మీ విద్యాభ్యాసం గురించి వివరించండి.
ధర్మరక్షణ పరమాత్ముడి పర్యవేక్షణలో చూడండి మిత్రమా, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ప్రణాళికలు ఉంటాయి. దైవ కార్యక్రమాలని మనం చూస్తూ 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 కొందరు ఆకర్షితులు అవుతారు, ఇంకొందరు అదొక దైవ కార్యక్రమం అని చూస్తారు. కొంతమంది వ్యక్తులని మనం చూస్తే సమాజంలో ఒక్కొక్కరికి ప్యాషనెట్గా పోయే ఎక్కడో విదేశాల్లో ఉద్యోగం సంపాదించాలని కోరిక, కొంతమందికి ఇక్కడే ఉండి బలంగా బ్రతకాలన్నా సొంత ఇల్లు కట్టుకొని నలుగురిలో విలువ సంపాదించాలన్న కోరిక. ఇలా జరుగుతూ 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 వస్తున్న ప్రయాణంలో మేము ఒక చిన్న అనువు. ఇప్పుడు శివరుద్ర సాధు అనే పేరు ఏంటంటే ఒరిజినల్గా నా పేరు శివరుద్ర కాదు, నా పేరు వచ్చేసి నరేష్. అయితే కార్యకలాపాల నిమిత్తం నేను ఒక విద్యాభ్యాసం ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి శివుడికి చాలామంది ఏమంటారంటే మేము శివుడికి మహాభక్తులం అంటారు
చూడంగానే తెలిసిపోతుంటుంది త్రిశూలము, వేషధారణ,
చాలామంది అంటుంటారు వేషధారణలో. ఇప్పుడు నేను ఎక్కడన్నా నిలబడ్డా కూడా జై భోలేనాథ్ అంటారు. మార్వాడి వాళ్ళు చాలామంది వచ్చి అల్లుకుంటారు, మాట్లాడతారు. నీలాంటి స్నేహితులు ఎక్కడ కలిసినా బాగుంటుంది. అదొక మంచి ప్రయాణం. అయితే 10th class education తర్వాత ఇంటర్, ఎస్ఎస్సి చేసి ఇంటర్ తర్వాత డిగ్రీ. నేను నిజాం కాలేజీలో చేశాను డిగ్రీ. ఆ తర్వాత మళ్ళీ ఎడ్యుకేషన్. ఒక మంచి డిగ్రీతోని విలువ రాలేకపోయింది మిత్రమా. సరే పీజీ చేద్దాం అని ఒకసారి ఎంబీఏ మళ్ళీ చూస్ చేసుకొని ఎంబీఏ కోసం పరుగులెత్తాం.
పోస్ట్ గ్రాడ్యుయేట్,
మళ్ళీ ఓకే ఎంబీఏ చేసుకున్నాం కదా, మంచి ఉద్యోగం ఫార్మాస్యూటికల్ కంపెనీలో చేసాం. అదొక representation. So we have to promote some segment of drugs to the doctors. ఆ ప్రమోషన్ చేస్తూ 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 అందులో ఒక ప్రమోషన్ తీసుకున్నాం మేనేజర్. ఫస్ట్ ఏంటంటే representation, then we have a position of manager, ఆ తర్వాత రీజనల్ హెడ్, ఆ తర్వాత జోనల్ హెడ్. అయితే 4 పొజిషన్స్కి వచ్చాము.
ఒక్కొక్కటి ప్రమోషన్ బై ప్రమోషన్ మంచి ప్రైస్.
4 ఇయర్స్కి 3 ఇయర్స్కి ఇంకా మన నైపుణ్యతను బట్టి ఇస్తూ ఉంటారు కదా. So this is the period of entire కొంచెం కొద్ది రోజులు. కానీ ప్రతిరోజు ఏదో కోటి కోసమే వచ్చి జీతం తీసుకొని బలమైన జ్ఞానాన్ని మీరు అడిగారు కాబట్టి జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే తరుణం చాలా ముఖ్యమైనది ప్రతి జీవితానికి. ఆ రోజు రాగానే కొద్దిగా కిరాయి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళము కాబట్టి కిరాయి కట్టుకొని వచ్చిన సర్దుబాట్లు, ఇక మిగతా భార్యకి ఇచ్చుకొని మిగతా పనులు, ఇలానే ఇప్పటికీ చాలామంది సాగుతుంది.
కుటుంబ పోషణ,
కానీ ఎప్పుడు చూసినా ఒక సందేహం అనేటిదే మనసులోనే ఉండిపోయేది.
ఇదే నా జీవితం, ఇదే నా ఇప్పుడు
అయ్యో జీతం గురించి మళ్ళీ అలా జీతం వచ్చిందో రాలేదో నెక్స్ట్ డే మళ్ళీ అహర్నిశలు 30 రోజుల ప్రయాణం. అదొక బండి మీద పోయి దూరపు ప్రయాణం, కరీంనగర్, వరంగల్, కర్నూలు, ఇక్కడిక్కడిక్కడ పోవడం, కుటుంబం నుంచి దూరంగా వెళ్ళే ప్రయాణాలు. ఎంత చూస్తూ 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 నేను ప్రతి సంవత్సరం మాలేసేవాడిని శివుడికి. శివుడి మాల వేసేవాడిని. మాల వేసినప్పుడల్లా మొదట ఏం చేశానంటే మా ఆలోచన ఒక బుక్ చదువుకుందాం. ఫస్ట్ నుంచి డైరీ రాసే అలవాటు మనకి, దినచర్యగా ఏం జరిగింది రాసేవాళ్ళం, అన్నీ ఎక్కడ పోయామో రాసేవాళ్ళం, ఎంత సంపాదించామో రాసేవాళ్ళం, ఎంత ఖర్చు పెట్టామో రాసేవాళ్ళం.
దినచర్య ప్రతిరోజు చేసే కార్యం.
ఇదొకటి ప్రణాళిక. అయితే అది నచ్చలేదు కొద్ది రోజులకి. వచ్చినవన్నీ రాసుకోవడం ఏంటి, కొద్ది సందర్భాల్లో బాధ అనిపించేది. చిన్న జీవితం, వచ్చే ఒక 40,000 గురించి ఇన్ని లెక్కలు రాస్తే అసలు కోట్లున్న వాళ్ళు ఎన్ని లెక్కలు రాస్తారని ఇల్లంతా చూసుకొని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. అలా బాధ అనిపించిన తరుణం పురాణాన్ని చదువుకుంటూ చదువుకుంటూ శివపురాణం చదివేవాడిని. ఒక ప్లాన్ ఏం పెట్టుకునేవాడిని అంటే మిత్రమా, శివపురాణం ఖచ్చితంగా మాల వేసి తీసేలోపు చదివేయాలి, ఇది ఒక ఆలోచన.
41 రోజులు మండల దీక్ష.
40 మండల దీక్షని నేనేంటంటే 60 రోజులు వేస్తాను, 2 పౌర్ణమిలు 2 అమావాస్యలకు వేసాను, చేసేసుకోవాలి. అలా ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని శివపురాణం చదువుకుంటూ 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 వస్తూ వస్తూ వచ్చు మైండ్ అంతా పురాణాలోకే వెళ్ళిపోయింది. అయితే దీక్షలు పట్టుకోవడాలు, అన్నదానం చేస్తుంటే ఎక్కడైనా, నేను అన్నదానం ఎక్కడ చేసినా తినేస్తాను ఖచ్చితంగా, కానీ ఎవరైనా పేరెంటాళ్ళకి పిలిస్తే పోవడం తక్కువ. అన్నదానం చేస్తున్నారంటే ఎక్కడైనా తినడం పుణ్యమైనది కాబట్టి తినేసే ఏర్పాటు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాంట్లో తప్పే.
ఇలా వస్తూ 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 మిత్రమా, శివుడి జ్ఞానాన్ని ఆలోచనలో ఆగి ఉండాల్సిన పరిస్థితుల్లో ఒక దేవీ పురాణానికి వెళ్ళా. శివపురాణంలో ఏముంటుందంటే, మేము శివభక్తులమని చెప్పట్లేదు, ఒక మానవ జీవిత చరిత్రలో హిందూ ధర్మం అని మనం ఎప్పుడు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం కాబట్టి ఒకసారి శివపురాణాన్ని చదవాలి మిత్రమా. భగవద్గీత ఎలా అంటూ ఉంటాం, చదవాలి చదవాలి, భాగవతం చదవాలి చదవాలి.
ప్రతి భారతీయుడు హిందువుల యొక్క పరమ పవిత్ర గ్రంథం చదవాల్సింది ఎవరైనా.
ఆ భగవద్గీత చదువుతూ చదువుతూ వస్తే కొంచెం జ్ఞానం, అంటే మన యొక్క ఈ ఫ్లెష్, మన యొక్క ఈ స్కిన్, ఈ ఎన్విరాన్మెంట్, అంటే ఎంటైర్ ఈ ఫిజికల్గా ఉన్న బాడీ భగవద్గీత చదివితే ఎలా ఉండాలో తెలుస్తుంది. అంతే. ఒక మనిషి ఎలా ఉండాలి అని చెప్తే భగవద్గీత సరిస్తే, ఒక ఎలక్ట్రానిక్ వస్తువు మీద ఎలా రాసి ఉంటారు, how to use అని, అలా ఉండే ఒక తరుణం. నేను శివపురాణం గురించి ఎందుకు చెప్తున్నాను అంటే మిత్రమా, చరిత్ర ఎక్కడి నుంచి మొదలైందో రాస్తాడు. శ్రీకృష్ణుడు రాసిన భగవద్గీతలో జరిగిన ఒక సంబంధమైన మహాభారత యుద్ధాన్ని గురించి రాసి అక్కడి నుంచి భగవద్గీతలో జరుగుతున్న ఒక మానవ సారాంశాన్ని రాశాడు అందులో. అయితే శివపురాణం ఏంటంటే ఎల్లలు అంటే ఎలా చెప్పొచ్చు అంటే, అటు దేవుళ్ళు ఎక్కడి నుంచి పుట్టి ఎక్కడి వరకు వచ్చారు, ఏ శాసన గ్రంథాల్లో, ఏ పురాణ గాథల్లో, ఏ మునివర్యుల చేత ఏ బలాన్ని మనం సంపాదించమో రాశారు కదా. అలా చదువుతూ చదువుతూ ఉంటే ఎంతో ఆనందమయ్యింది మాకు పురాణాలు, శివపురాణం. రాను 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 ప్రశాంతంగా గురు దీక్షలో కూర్చున్నాను. నాకు ఆ గురు దీక్షకి ఎవరినన్నా సహాయానికి వెళ్ళాలి యాక్చువల్లీ. ఇక్కడ ఏంటంటే ఏదైనా గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. ఏకలవ్యుడి పరిస్థితి చూసాముగా, బొటన్ వేలే ఇచ్చేసాడు గురువు లేడు కదా అని గురువు అడిగినప్పుడు. అలా ఆ విద్యా సాధనని సాధించిన తర్వాత మనసు ఏకాగ్రతని ఆపిపెట్టాం. స్నేహితులతో బాగా తిరిగే వాళ్ళం, స్నేహితులతో బాగా విచ్చలవిడతనం. ఇప్పుడు మాకంటూ ఒక ప్రత్యేకమైన ఎస్టాబ్లిషన్ కూడా ఉంది స్నేహితుల్లో.
అప్పుడు
అయితే ఆ తరుణం ఎందుకో శాశ్వతంగా అనిపించలేదు శంకర. పరమాత్ముడి ప్రేమలో, పరమాత్ముడి ఈ యొక్క సాధనలో శరీరం మీద చాలా బాధ అయింది. నేను చనిపోయిన ఈ శరీరం ఒకరోజు ఒక 6 అడుగులు, 4 అడుగులు, 5 అడుగులు నన్ను పూడుస్తారు కదా. అదే రోజు ఎవరైనా చనిపోతే నన్ను పూడ్చిన దగ్గరే పూడ్చేస్తారు కదా. నాకంటూ స్థిరమైన ఆస్తి లేదు, ఒక స్థావరం లేదు. కాబట్టి మానవాతీత ధర్మం ఏంటంటే మిత్రమా, మనసుతో మానవులని మార్చగలిగే ఒకే ఒక్క శక్తి మన మనస్సు. అది నాలుకకే సాధ్యం. మూగవాడు కూడా మాట్లాడతాడు, కళ్ళు లేనివాడు కూడా చదువుకున్నవాడు. ఈ రోజుల్లో బ్రెయిన్ లిపి ఒకప్పుడు కళ్ళు లేని అతను రాసిందే, ఈరోజు గుడ్డి వాళ్ళందరికీ దైవారాధ్యం. ఇలాంటి ఆదినాన్ని సంపాదించాలి అని అంటే నా అంతరాలయం, నా మనస్సు నా చేతిలో ఉంటే ప్రశాంతంగా ఉండవచ్చు. ఒకరిపై ఎక్కువ శాతంగా చూడండి ఉద్యోగాలు డిపెండ్ అవుతాం. బాస్ ఒక మాట అంటాడను, లేకపోతే ఇంక పక్కన వాళ్ళు ఏదైనా ఎన్విరాన్మెంట్ ఉందని.
అది సర్వసాధారణం.
ఖచ్చితంగా మాకేమనిపించేదంటే ఇన్ని చేసి ఎంత చేసినా ఏం గుర్తింపు చేసినా కూడా మిత్రమా, మనసుకు నిద్ర రాకపోయేది, ఈ శరీరానికి వచ్చేది అలసత్వం.
ఒక సమస్య.
కానీ శరీరానికి మనసుకి చాలా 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 తేడా.
దేనికోసం ఈ ఉరుకుల పరంపర?
అలా ఉన్న ఆ తరుణమే కొన్ని సంవత్సరాలు, ఒక 8 సంవత్సరాల క్రితం మార్చిన ఒక మహా సంఘటనకి స్నేహితుల ద్వారా నమ్మక ద్రోహాలు ఉన్న సమాజమే ఇది. నమ్మిన వాడే మన ఇంట్లోకి వచ్చి మన దగ్గరే ఉండి మనతో ఉన్నవాడే మనల్ని తక్కువగా అంచనా వేస్తాడు.
పరమాత్ముడు మాత్రమే మనల్ని తక్కువ అంచనా అయ్యాడు, బాగా గుర్తుపెట్టుకోండి. అయితే పరమాత్ముడి ఆజ్ఞలో ఎక్కడ మార్పులు చేర్పులు చూసినా మహామహానీయులు, మహామహా సాధువులు ధర్మరక్షణలో వెళ్ళిన వాడు ఎక్కడా కూడా చెడిపోలేదు, బాగుపడిన వాళ్ళే ఉన్నారు, సమాజానికై ముందుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అంతే అంతే.
గుడి పేరు చెప్పేసేసి కొన్ని కుటుంబాలు బాగుపడ్డాయి మిత్రమా. అదే గుడి కట్టడానికి మనం ముందుకు బయలుదేరేసి బాగుపడవచ్చు అన్న ఆలోచన వ్యక్తిగతంగా గెలిచిన తరుణం అది. డిగ్రీ చేసి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, ఎడ్యుకేషన్ చేసి అందులో 4 పొజిషన్లు తీసుకున్నారా అనే ప్రశాంతత ఇప్పుడు కలుగుతుంది ఈ శరీరానికి. 30 సెకండ్లు మిత్రమా, కళ్ళు ఇలా మూసామా, ధ్యానంలోకి వెళ్ళిపోయామా, అంతే. ఇంకా 3-4 గంటలు అయ్యేది ఒకప్పుడు కళ్ళు మూయడానికి.
అంటే విద్య అయిపోయిన, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిపోయిన తర్వాత వివాహం చేసుకున్నారా గురుగారు?
నేను మ్యారేజ్ చేసుకొని తర్వాత భార్య, నేను, పిల్లలు, విషయ వివరణలు అన్నీ చూశాను. ఇప్పుడు నా అర్ధాంగి నాతోనే ఉంటుంది. అన్ని విషయాలు చాలా మంచి స్నేహితురాలు నాకు. ఆవిడ ఒక విధంగా కారణ జన్మురాలే అని చెప్పవచ్చు. ఈరోజు ఈ సందర్భం వచ్చిందని చెప్తున్నాం. ప్రతి పురుషుడికి భార్య ఒక కారణంతోనే కలిసి వస్తుంది. కాబట్టి ఏంటంటే నా ఈ శరీరం, నా యొక్క ఈ యొక్క ఈరోజు ఉన్న ఈ ఒక దీక్షలో సాధించిన విజయం ముమ్మాటికి నా భార్యదే. ఎందుకంటే ఏ భార్య ఒప్పుకుంటుంది నెలకు వచ్చే 1,50,000 2 లక్షల జీతాన్ని వదిలిపెట్టి త్రిశూలాన్ని పట్టుకుని ఒళ్ళంతా విభూది చేసుకొని మనం రోడ్డు పైన పోతూ ఉంటే నలుగురు భిక్షాటకుడిలాగే చూస్తారే కానీ ఎవరు కూడా సాధువులాగా చూడరు.
సాధువులాగా.
ధర్మాన్ని రక్షించేవాడు కూడా భిక్షమే అడుక్కుంటున్నాడుగా శివుడి రూపాన. కాబట్టి మనల్ని చూసేవాళ్ళు తక్కువ అంచనా ఎక్కువ. అంటే ఎక్కువ శాతంగా ఇక్కడ స్థితిని అనుభవించే పొజిషన్ అంటే ఒక లెవెల్కి వచ్చేంతవరకు మనకు విలువ రాదు. ఇప్పుడు నేను కేదార్నాథ్ కడుతున్నాను కదా శంకర, చాలామందికి ఇప్పుడు కేదార్నాథ్ కేదార్నాథ్ కడుతున్నాడు స్వామి అన్న ఒక పేరు వచ్చింది.
అవునవును, చూశాను.
అంతకు ముందుకు ఎక్కడైనా వెళ్ళినా కూడా ఒక వ్యక్తి వచ్చి అరటి పండించిపోవడం, గుడి దగ్గర కూర్చుంటే కాళ్ళు మొక్కు, లేకపోతే ఆశీర్వాదం ఇచ్చో, లేకపోతే ఒక రూపాయి చేతిలో పెట్టి వెళ్ళడం, స్వీకరణ. అంటే ఈ దేహానికి వచ్చిన విలువ భిక్షాటన. అంటే ఆ భిక్షాటన పరమాత్ముడు ఎలా చేశాడు చూసారా? ఈరోజు నాకు ఎవరైనా భిక్ష వేయాలన్నా భయపడుతున్నారు. ఎలా? అయ్యో, ఒక సాధనలో ఒక గురుస్థానాన్ని సంపాదించి ఒక విలువ, ధర్మం గురించి, సౌభాగ్యం, ఇంటి గురించి అంత స్పష్టంగా చెప్పే వ్యక్తికి ఒక రూపాయి ఇవ్వగలమా? ఇచ్చేసి మనం పాపంలో పడగలమా? కాబట్టి ఒకసారి స్వామిని కలిసి వెళ్దాం. నిన్న ఇద్దరు వచ్చారు మాతో కలవడానికి, 60 సంవత్సరాల పైన ఉన్నవాళ్ళు వచ్చిన ప్రయాణం.
పుణ్యం ఈ శరీరానికి ఇప్పుడే అలవాటయ్యింది. ఎందరో పాపాలు, ఎందరో జీవితాలు, ఎందరో నష్టపోయిన క్షణాలు అనుభవించినాము కాబట్టి ఈరోజు గురుస్థానానికి వచ్చి చాలామంది శిష్యులు ఉన్నారు. ఒకసారి మీరు మాట్లాడితే వినాలని ఉంది స్వామి అని ఒక ప్రశ్న వేసుకొని వస్తారు నా పక్కన ఉన్న వాళ్ళు, వివరంగా చెప్తాడు కదా అని. నేను ఏంటంటే అఫాస్టఫీ పెట్టను, ఒక ప్రశ్నని పూర్తిగా చెప్పేసే వదులుతాను. మళ్ళీ దానికి 4-5 ఎగ్జాంపుల్స్ చెప్తా, ఇలా ఉంటే ఇలా అని. పెళ్లి చేసుకున్న తర్వాత మొట్టమొదటగా నా మనస్సుని నా శరీరాన్ని దగ్గరికి పెట్టిన వ్యక్తి నా భార్య. నా భార్య చేసిన గొప్ప కార్యక్రమం ఒక వరం ఉంటుంది, మీరు బాగా తెలుసుకోవాల్సింది కూడా.
షట్కర్మయుక్త కులధర్మ పత్ని అన్నారు కదా, దాన్ని
<laughs> ఇప్పుడు ఏ జన్మ పుణ్యఫలము ఈ జన్మలో అనుభవించక తప్పదు.
అనుభవిస్తు
ఏడేడు జన్మలకి ఒక్కొక్క జన్మలో ఏడేడు జన్మలు కోరుకోవాలి, అదే సౌభాగ్యానికి ఉన్న విలువ. కాబట్టి ఏంటంటే చాలా సపోర్ట్ చేసింది. ఈవిడే మొదట పెళ్ళి అయినప్పుడు చాలా బాధపడ్డది, ఒక ఫైనాన్స్ గురించి కానీ, ఒక ఫీలింగ్స్, ఒక ఎమోషన్స్.
ఇది ఉంటుంది. కుటుంబ వ్యవస్థ అంటే తప్పదు.
ఈరోజు అహర్నిశలు నడుస్తూ ఆవిడ చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలకి ఈరోజు ఒక చిన్న స్థితి నుంచి మనం మనసుని గెలిచేయగలిగే వివరణకు వచ్చామంటే మిత్రమా చాలా హ్యాపీ. ఇంకోటి ఏంటంటే నేను ఎందుకు హ్యాపీగా ఎక్కువ శాతంగా ఫీల్ అవుతానంటే నా భార్య విషయంలో ఒకటి అయ్యి మాట్లాడాలి, ఒకటయ్యి వెళ్ళాలి, ఒకటయ్యి ఉండాలన్న మాటకి విలువ ఎక్కువ వస్తుంది ఆవిడ దగ్గర నుంచి. ఏ తల్లిదండ్రులు కన్నారో, ఏ జన్మలో వాళ్ళు పుణ్యం చేసుకున్నారో కాబట్టి ఈరోజు ఆ పుణ్యానికి మనం దారి. ఇప్పుడు ఎక్కడో 12 సంవత్సరాలకు గడిచి ఆ నదిలో స్నానం చేసిన పుణ్యం వస్తే జీవితాంతం మనతోనే ఒక పుణ్యం చేసిన వాళ్ళ కడుపులో పుట్టిన ఒక పుణ్యస్త్రీ మన ఇంటికి వస్తే మరి ఎంత పుణ్యం మిత్రమా.
పుష్కరాలు
కాబట్టి ఏంటంటే మేము ఒకరినొకరిని గెలిచాం కాబట్టి ఈరోజు మీ ఛానలే కానీ ఇంకెవరి ఛానల్లో కానీ ధర్మం కనబడకపోతే నేను ఎన్నిసార్లు కనబడకపోయేవాడిని కదా.
అంతే,
కాబట్టి ఏంటంటే మిత్రమా, ఆవిడ నమ్మిన దాన్ని విజయంగా సాధించుకొచ్చింది. ఇప్పుడు చూడండి, స్నేహితులతో తిరగాలని ఎవరికి ఉండదు ఈ రోజుల్లో, కానీ ఏ రోజు అలా అనకుండా ఒక వివరంగా తీసుకొచ్చి కూర్చోబెట్టగలిగింది ఈరోజు.
తప్పకుండా
ఈరోజు మమ్మల్ని కలవడానికి అక్షరాల ఒక రోజు 70 నుంచి 150 మంది వస్తారు మిత్రమా. అంతమంది స్నేహితులే ఇప్పుడు ప్రత్యేకంగా చిన్ననాటి స్నేహితుల్నే కలవాలి అంటే కూడా భవిష్యత్ ప్రణాళిక దెబ్బతింటుంది కదా. నా భార్య విషయంలో ఆ ఒక్క విషయాన్ని గెలిచి ఈరోజు మేము 5 మంది పిల్లల్ని కానీ, 3 బిడ్డలు, 2 కొడుకులు నాకు. ఇప్పుడు 5 మందితో మేము ఇప్పటికీ అనుక్షణం ఆనందంగా ఉండగలిగి జీవితాన్ని చూడండి, ఒడిదుడుకులు లేనిదైతే జీవితం కాదు, కష్ట సుఖాలను అనుభవించాల్సిందే జీవితంలో.
ఉండదు.
కాబట్టి ఏంటంటే అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ కూడా ఎందరియో అవమానాలు, ఎందరియో ప్రెషర్స్, అంటే లైక్ ఏదన్నా ముందు ఒక మాట వెనుకొక మాట అన్నీ చూస్తూ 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 వచ్చిన తరుణమే ఈరోజు శివరుద్ర సాధువుకి బిరుదు. మొదటి పేరు నుంచి ఈ పేరుకు రావడానికి కూడా సాధన దినచర్యలో మేము గురువుగారి పై స్థాయి సంపాదించాం. మా గురువుగారు మొదట అన్న ఒకే ఒక్క మాట ఏమిటంటే, మాట్లాడిన ఆ మాటలో కనబడే ధర్మం నీవు మాట్లాడినప్పుడు అవతల వ్యక్తి మారిండు అంటే నా గురుస్థానం నీకు చేయడానికి, ముందుకు చూయించడానికి అనుమతి వచ్చినట్టే.
అని చెప్పారు.
ఇప్పుడు ఒక వ్యక్తిని మనం మార్చాం, గురువు వచ్చాడు, అవతల వ్యక్తి మన మాట ధర్మంగా విన్నాడు అని అంటే, పాటించాడు అంటే గురుస్థానాన్ని గెలిచిన వాళ్ళని. మాకు ఇచ్చిన ఆ బిరుదు శివరుద్ర. శివరుద్ర అనేది ఎందుకు ఇచ్చాడు అనే విషయాన్ని కూడా మేము చాలామందికి వివరంగా కూడా చెప్పాము. ఇప్పుడు రుద్ర అనేవాడు పరమాత్ముడే, శివుడు పరమాత్ముడే, ఈ రెండు పేర్లు పరమాత్మునివే. శివరుద్ర అని పెట్టుకున్న తర్వాత శంకర చాలా చాలా సందర్భాల్లో మా మనసుకి ఎంత ఆనందమైందంటే, ఎవరు చూసినా శివరుద్ర అన్న మాట మాట్లాడినప్పుడు నా మనసు ఆ శివరుద్ర దగ్గరికి వెళ్తుంది.
ప్రశాంతంగా అనిపిస్తుంది ఏదో.
ఈ దేహానికి ఈ పేరు వచ్చింది అని అంటే మిత్రమా, చూడడానికి అవతల వ్యక్తికి మనం ధర్మంగా కనబడితేనే పిలిచారు. ఆడపిల్లలు వస్తారు, చిన్నపిల్లలు వస్తారు, ముసలి వాళ్ళు వస్తారు, అనుభవజ్ఞులు వస్తారు, రాజకీయవేత్తలు వస్తారు, పోలీస్ అధికారులు వస్తారు. ధర్మం లేని తేరారు. కాబట్టి మా జీవితంలో ముఖ్యంగా గెలిచిన తరుణం భార్య ప్రస్తావన నుంచి వచ్చింది. ఆవిడే మార్చుకుందని నేను ఇక్కడే కాదు, ఎక్కడ పోయి కూర్చున్నా ప్రశాంతంగా చెప్పగలుగుతాం. అదే కేదార్నాథ్ గుడి ప్రత్యక్షంగా ఉన్న ఉత్తరాఖండ్లో పోయి కూడా చెప్పగలుగుతాను. శివరుద్ర సాధు వెనుక ఉన్నది భార్యే, సాధించింది, సంపాదించింది, ఇచ్చింది, విలువనంత చేసిందని కూడా చెప్పవచ్చు మిత్రమా. ధర్మం అదే కదా, గెలిచిన వాళ్ళ గురించి, గెలిపించిన వాళ్ళ గురించి చెప్పుకోవడమే ధర్మం. అంతేగాని వెన్నుపోట్లు తిన్న ఈ శరీరానికి మళ్ళీ నేను నా భార్య గురించి తక్కువ చేసి చెప్తే నేను వెన్నుపోటు పడిచిన వాడిని అవుతా. మన ఇంట్లో మనల్ని బాగుపరిచిన వ్యక్తులు రావడం పరమాత్ముడి ఆజ్ఞ కదా.
గురువుగారు ఇప్పుడు ఎన్నో విషయాలు తెలియజేశారు. ఇప్పుడు తర్వాతి కార్యక్రమంలో మన కేదార్నాథ్ ఆలయ నిర్మాణం ఎక్కడ చేస్తున్నారో విషయాలన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.